నెల్లికుదురు మండలంలో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లికుదురు మండలంలోని వివిధ సంఘ నాయకులు అందరూ రావడం జరిగింది. దాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని ఘనంగా జరుపుకోవడంతో పాటు ఇక్కడ బీసీలకు జరిగే అన్యాయాలపై, అంటే జీవో 29ఏ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషనే కావచ్చు, అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42 రిజర్వేషనే కావచ్చు. అంటే మేము కులగణనలో మేము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కులగణన చేపడుతుంది. ఈ కులగణనలో బీసీలు రేపు మా 65 నుంచి 70% వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ 70% చట్టసభలతో పాటు స్థానిక సంస్థలతో పాటు మనకు చట్టసభలలో కూడా మాకు రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క బీసీల యొక్క రాజ్యాధికారమే కావచ్చు, ఏది ఏమైనా కూడా బీసీలకు జరిగే అన్యాయం కావచ్చు, మాకు గత 76 సంవత్సరాల నుంచి కూడా ఈ అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం పైన కొట్లాడడానికే బీసీ రాజ్యాధికార సమితి క్షేత్రస్థాయిలో మండలం, జిల్లా, రాష్ట్ర స్థాయిలో కమిటీలు వేసుకుంటూ రేపు ఢిల్లీని కూడా మేము తాకుతున్నాము. ఇప్పుడు శీతాకాల సమావేశాలలో కూడా ఢిల్లీ సమావేశాల్లో అగ్ర పార్టీలైన 26 పార్టీలను కూడా మేము ప్రతి ఒక్క పార్టీ అధ్యక్షుడిని కలిసి బీసీలకు జరిగే అన్యాయాలపైన కూడా మేము వాళ్ళతో చర్చించి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సందర్భంగా ఇక్కడ కలిసి వచ్చిన నెల్లికుదురు మండల్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు ముంజాల రాజేందర్ గౌడ్, బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర కార్యదర్శి.
నెల్లికుదురు మండలంలో స్థానిక మండల కేంద్రం గెస్ట్ హౌస్ ఆవరణలో జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా జ్యోతిబా పూలే చేసినటువంటి సంస్కరణలు, వారు చేసిన సేవలు గుర్తుంచుకుంటూ స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు నెల్లికుదురు మండలంలో అన్ని కుల సంఘాలు సమక్షంలో ఈడబ్ల్యూఎస్ కానీ బీసీలకు జరిగినటువంటి అన్యాయాల గురించి, అదేవిధంగా స్థానికంగా జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి కూడా రిజర్వేషన్లు కల్పించి అత్యధిక స్థానంలో, అంటే మేమెంతో మాకు అంత అనే నినాదంతో ముందుకెళ్తూ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తే ఆటోమేటిక్గా మేము రాజ్యాధికారం వైపుగా మేము నడుస్తాము. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది 2022లో 103వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఒక ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే 103వ రాజ్యాంగ సవరణ ద్వారా 48 గంటల్లోనే ఈడబ్ల్యూఎస్ అనే చట్టాన్ని చేసి దాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ని ఎమ్మటే దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. బీసీ కుల సంఘాలుగా దాన్ని ఎమ్మటే వెనుక తీసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు బీసీ రాజ్యాధికార సమితి నెల్లికుదురు మండలంలో మేము నిర్వహించిన సభ ఫలితంగా
సంఘం కోసం సేవ చేస్తానని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అందరికీ.